8వ అధ్యాయం ప్రారంభించుకుందాం. విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయం మనమందరము జ్ఞానము గలవారమని ఎరుగుదుము. జ్ఞానము ఉప్పొంగ చేయును గాని ప్రేమ క్షేమాభివృద్ధి కలుగు చేయును. ఒకడు తనకేమైనా తెలుసుకుని తెలియననుకొని ఉంటే తాను తెలుసుకొనవలసినట్టి ఇంకా ఏమీయూ తెలుసుకుని వాడు. ఒకడు దేవుని ప్రేమించిన ఎడల అతడు దేవునికి ఎరుకైన వాడే. కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయం లోకమందు విగ్రహము వట్టిదనియు దేవుడు ఒక్కడే తప్ప వేరొక దేవుడు లేడనియు దేవతలు అనబడిన వారు ప్రభువులు అనబడిన వారు అనేకులున్నారని ఆకాశమందు భూమి యందు దేవతలు అనబడినవి ఉన్నమును మనకు ఒక్కడే దేవుడున్నాడు. ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తం కలిగెను. ఆయన నిమిత్తం మనమున్నాము. మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తం కలిగెను, మనం ఆయన ద్వారా కలిగిన వారము. పౌలు భక్తుడు ఇక్కడ చెబుతున్న మాటలు మీరు చూచినట్లయితే విగ్రహార్పితమైన వాటిని విసర్జించమంటున్నాడు. విగ్రహం ఉట్టిదే అయినప్పటికీ కూడా మనుష్య ఉద్దేశాలు ప్రకారం జీవించద్దనేది చెబుతున్నాడు. ఆయన నుండి సమస్తం కలిగాయని, ఆయన ద్వారా సమస్తం కలిగాయని, మనమందరము ఆయన ప్రజలమని పౌలు తెలియజేస్తున్నాడు. అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు. కొందరిది వరకు విగ్రహమును ఆరాధించిన వారు గనుక తాము భుజించు పదార్థములు విగ్రహానికి బలి ఇయ్యబడినవని ఎంచి భుజించుదురు. ఇందువలన వారి మనస్సాక్షి బలహీనమైనదై అపవిత్రమగుచున్నది. భోజనమును బట్టి దేవుని ఎదుట మనము మెప్పు పొందము. తినకపోయినందున మనకు తక్కువ లేదు, తినినందున మనకు ఎక్కువ లేదు. అయినను మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్రం వలన బలహీనులకు అభ్యంతరం కలగకుండా చూచుకొనండి. విగ్రహార్పితం విషయం, విగ్రహాలకు అర్పించిన భోజనం విషయం, అలాగే విగ్రహార్పితం దగ్గర ఇచ్చేటువంటి ఆహారం ఒక విధంగా ప్రసాదం వంటిది. అటు వారిని గురించి చెబుతున్నాడు. అది తిన్నా తినకపోయినా దానిలో విశేషం లేదు. విశ్వసించిన వాడు తింటే అది తప్పు లేదు, విశ్వసించకుండా ఉంటే అది అతనికి పాపం. ఇతరులకు అభ్యంతరం కలగకుండా ఉండటానికి దానిని విడిచిపెట్టడం ఉత్తమ మార్గం అంటున్నాడు. ఏలయనగా జ్ఞానము గల నీవు విగ్రహముల యందు భోజన పంక్తిని కూర్చుని ఉండగా ఒకడు చూచిన ఎడల బలహీనమైన మనసాక్షి గలతడు విగ్రహములకు బలి ఇయ్యబడిన పదార్థములను తినుటకు ధైర్యం తెచ్చుకును కదా. అందువలన ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో ఆ బలహీనుడైన నీ సహోదరుడు నీ జ్ఞానాన్ని బట్టి నశిస్తున్నాడు.
ఒక విశ్వాసి యొక్క ఆధ్యాత్మిక బలముతో కూడినటువంటి జీవితం వలన ఒక నూతన విశ్వాసి ఇంకా బలం పొందుకొని వాడు లోకంలో కలిసిపోయే ప్రమాదం ఉంది కనుక విగ్రహార్పితాన్ని తినదంటున్నాడు పౌలు. అందువలన ఎవని కొరకు క్రీస్తు చనిపోయాడో ఆ బలహీనుడైన సహోదరుడు నీ జ్ఞానాన్ని బట్టి నశించిపోతాడన్నాడు. జ్ఞానాన్ని బట్టి ఇతరులు రక్షించబడాలి, కానీ ఇతరులు నశించకూడదు. లోక జ్ఞానం ఇతరులకు నాశనాన్ని కలుగు చేస్తుంది, కానీ దైవిక జ్ఞానం ఇతరులను బాగు చేస్తుంది. మీరు క్రీస్తుకు విరోధంగా పాపం చేసిన వారు అవుతారు. కాబట్టి భోజన పదార్థాల వలన నా సహోదరునికి అభ్యంతరం కలిగిన ఎడల నా సహోదరునికి అభ్యంతరం కలుగజేయకుండుటకై నేనన్నటికి మాంసము తినను. పౌలు గారు నేను మాంసం ఎందుకు మానుతున్నాను అనగా ఇతరులకు అభ్యంతరం కలగకుండా. ఇది చాలా ఉత్తమమైన మార్గం. ఇతరులకు అభ్యంతరం కలగకుండా చూచుకునేటువంటి జీవితం ఉత్కృష్టమైనటువంటి జీవితం, అది ప్రశంసాయుక్తమైనటువంటిది.